Sir good afternoon.
Hello, good afternoon.
Sir R&B Gambhiraopet AE గారా? సార్ ఎక్కడున్నారు సార్?
నేను లింగన్నపేటలో ఉన్నా, చెప్పండి.
లింగన్నపేట. లింగన్నపేట అంటే ఇక్కడ ఈ గంభీరావుపేట బ్రిడ్జి సార్, బ్రిడ్జి దగ్గరనా?
బ్రిడ్జ్ ఇక్కడ మన సిఆర్ఎఫ్ రోడ్ వర్క్ దగ్గర.
లింగన్నపేట.
చెప్పండి.
ఇక్కడ అది లింగన్నపేట బ్రిడ్జి గురించి దాన్ని వివరణ తీసుకోనికి వచ్చిన సార్.
ఏమన్నా పెద్ద మస్జిద్ లింగన్నపేట?
కాదు కాదు, ఈ లింగన్నపేట వాగు బ్రిడ్జ్ వంతెన హై లెవెల్ నిర్మాణం సార్.
ఓకే, చెప్పండి.
వాటిపైన వివరణ అంటే ఇప్పుడు ఎట్లా అది అవుతుందా కాదా అని.
అది అవుతుంది కదా, అది పెద్ద మస్జిద్ లింగన్నపేట రోడ్ మధ్యలో కదా మీరు అనేది.
పెద్దమ్మ స్టేజీ టు లింగన్నపేట అక్కడ రోడ్డు మధ్యలో లో లెవెల్ వంతెన గురించి హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణం.
అవుతుంది కదా, కన్స్ట్రక్షన్ అవుతుంది అక్కడ.
పనులు జరుగుతున్నాయి, స్టార్ట్ అయినాయా?
స్టార్ట్ అయినా చేస్తున్నారు వాళ్ళు, డివాటరింగ్ చేస్తున్నారు ప్రజెంట్ ఇప్పుడు.
డివాటరింగ్.
7.
ఓకే.